బీబీఆర్ టీవీ న్యూస్కి స్వాగతం నేను మీ హనుమంతరావు మా ప్రయత్నం మేము మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు అలాగే పార్టీ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మా రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి కన్నబాబు గారు జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం అందరం కూడా మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం వాలంటరీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేట్లు అందరూ కూడా మేము మా వాళ్ళని సేఫ్ గార్డ్ చేసుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నప్పటికీ నినకాక మొన్న ఒక కార్పొరేటర్ గారి ఇంటికి పోలీసుల్ని పంపించి ఆ కుటుంబ సభ్యుల్ని బెదిరించి ఇంట్లో భార్య వారిద్దరు ఆడపిల్లలు ఉంటే రాత్రి మీద రాత్రి పది గంటలకి పోలీసుల్ని పంపించి ఆ వీడియో విజువల్స్ కూడా విజువల్స్ కూడా ఉన్నాయి పోలీసుల్ని పంపించి మీ భర్త ఎక్కడున్నారు మీ భర్త కానీ రాకపోతే మీరు పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పి ఆ ఆడపిల్లల్ని బెదిరించేటువంటి స్థాయికి ఈరోజు పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది మేము ఫోన్ చేస్తే పోలీసులు సమాధానం చెప్పరు వారు మాట్లాడుతూ మాట్లాడుతూ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తాలూకా ఫోన్లో ఎత్తాల్సినటువంటి పని మాకు లేదని చెప్పి మాట్లాడతారు వారేమి పోలీసులు అంటే తెలుగుదేశం పార్టీకి పనిచేసేటువంటి వారు కాదు సమాజం కోసం పబ్లిక్ సర్వెంట్స్గా వారి జీతాలు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ట్యాక్స్ రూపేన వచ్చేటువంటి దాన్ని వాళ్ళ జీతాల కింద ఇస్తున్నాం ప్రతి పౌరుణ్ణి కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోన్లు ఎత్తాం మేము సిపిఐ పార్టీ ఫోన్లు ఇస్తాం సిపిఎం పార్టీ ఫోన్లు ఎత్తాం మీరు పోలీస్ ఉద్యోగం చేస్తూ ఉన్నారా లేకపోతే పచ్చ చొక్కాలు వేసుకొని మీరు మీ మీ తెలుగుదేశం పార్టీకి మీరేమైనా ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీగా ఏమైనా పనిచేస్తూ ఉన్నారా దీని మీద తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రక్రియ మీరు ప్రొసీజర్ ఫాలో అయ్యారు మీ ప్రొసీజర్ ప్రకారం కలెక్టర్ గారు ప్రొసీజర్ చేస్తూ ఉన్నారు పది రోజులు అయింది నిన్న నోటీసులు ఇచ్చారు పంతొమ్మిదో తారీఖున ఎన్నికలు పెట్టారు ఎన్నికలు కానివ్వండి మీ బలం ఏంటో ఏంటో అన్నిటివంటి తేలిపోతాయి కదా మీకు బలం లేదని చెప్పి మీరు అందరినీ బెదిరించి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారు రాజకీయం ఈరోజు అయిపోతుందని చెప్పాలనుకుంటున్నారా లేకపోతే ఇంత ఇదే ప్రజాస్వామ్యం ఈ ఇంకో నాలుగు సంవత్సరాలతో ముగిసిపోతుంది ఇంక ఇక్కడి నుంచి ప్రజాస్వామ్యం ఉండదు అనేటువంటి మీ అభిప్రాయం మళ్ళీ నాలుగు సంవత్సరాలకి ఎన్నికలు వస్తాయి మళ్ళీ ప్రజలు తీర్పిస్తారు అధికారాలు మారుతూ ఉంటాయి పరిస్థితులు ఎప్పుడు ఈ రకంగా ఉంటాయనుకుంటే మీ అమాయకత్వం పోలీసులు కూడా ఈ కొంతమంది పోలీసు అధికారులు ఈ సినిమాల్లో పనిచేసేటువంటి పోలీస్ ఆఫీసర్ లాగా మీరు పనిచేస్తానంటే పరిస్థితులు ఈ రకంగానే ఉండవు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి మేము ఫోన్ చేస్తే ఆయనకి వినబడదు మేము ఫోన్ చేస్తే ఆయనకి కనబడదు మేము ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తాడు మేము ఫోన్ చేస్తే ఫోన్ ఆపేస్తాడు మీ పద్ధతి కానీ మార్చుకోకపోతే పరిస్థితులు ఈ రకంగానే ఉండవు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం మీరు ఏం చట్టం ఏం చెప్తా చెయ్యండి లా అండ్ ఆర్డర్ ఏ రకంగా నిలబెట్టాలో అది మీ బాధ్యత ప్రజాస్వామ్యబద్ధంగా బద్దంగా వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినటువంటి కార్పొరేటర్ని ఆ వారి కుటుంబ సభ్యులని వెళ్ళి మీరు బెదిరిస్తే దీన్ని ఏ రకంగా తీసుకెళ్దాం అనుకుంటున్నారు ఏ రకంగా మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నటువంటి మీ అభిప్రాయం మీరు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఫాలో అవుతారా లేకపోతే లోకేష్ రచించినటువంటి రెడ్బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతారా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రేపు కానీ మళ్ళీ మా ఏ కార్పొరేటర్ ఇంటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు ఇప్పుడు మాకే ఇప్పుడే ఒక కార్యక్రమానికి వెళ్ళాం మా పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయినటువంటి కార్పొరేటర్లు ఎదురయ్యారు కనీసం వాళ్ళని అడగలేదు ఎందుకు వెళ్ళిపోయారని కూడా మేము అడగల వాళ్ళకి ఆ నైతిక బాధ్యత లేకపోయినా నైతిక విలువలు లేకపోయినా వెళ్ళిపోయినా మాకు ఎారసుపడ్డారు ఎదురుపడ్డారు కనీసం మాది రండి అని కానీ ఎందుకు వెళ్ళిపోయారని కానీ వారు నిర్ణయం తీసుకున్నారు వెళ్ళిపోయారు సరే బెదిరింపులకు వెళ్ళిపోయారో లేకపోతే ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయారో లేకపోతే ప్రలోభాలకు లోనే వెళ్ళిపోయారో వెళ్ళిపోయారో వెళ్ళిపోయారు వాళ్ళు నిజంగా దొరుకుంటే వాళ్ళిద్దరినీ కారెక్కించుకొని మేము తీసుకెళ్ళిపోగలం కదా దేనికి ఈ రకమైనటువంటి మీకు బలం లేనప్పుడు ఎందుకు లెటర్ లేఖ ఇచ్చారు వాళ్ళు నిజంగా బలమే లేదనుకుందాం మీకు కావాల్సిన టూ థర్టీస్ మెజారిటీ లేదనుకుందాం ఎందుకు లెటర్ ఇచ్చారు ఈ పదకొండు నెలల కోసం మీ పాగలాడు దేనికి కొన్ని ఇక్కడ ఏమైనా ఉన్నటువంటి దాన్ని ఏమైనా వండిస్తున్నారా విలువైనటువంటి భూమిని తీసుకొని వెళ్ళి నేను ఒక సంస్థ కట్టబెట్టారు పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని తీసుకొని వెళ్ళి ఒక ప్రైవేట్ సంస్థ కట్టబెట్టేస్తారు నాకు తెలిసి ప్రభుత్వంలో ఇప్పటివరకు ఏ ప్రభుత్వం అన్నా ఏ ఏ సంస్థకన్నా ఏ సంస్థ కన్నా ఇచ్చినప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు దాటి ఏ సం ఏ సంస్థకి లీజ్కి ఇవ్వాలి కానీ అలాంటి తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇచ్చారు నువ్వు నేను ఏదన్నా ఒక షాప్ అధిగిస్తే రెండు సంవత్సరాలకు ఒక ఫైవ్ పర్సెంటో మూడు సంవత్సరాలకు ఒక ఫిఫ్టీన్ పర్సెంటో రెంట్ అనేటువంటిది పెంచకుండా ఈ వ్యవస్థలోనే ఎక్కడ లేదు అలాంటిది వాళ్ళకి పది సంవత్సరాలకు ఒకసారి పెంచుతారట తొంభై తొమ్మిది సంవత్సరాలకు ఇచ్చినప్పుడే టోటల్గా కట్టబెట్టిస్తారు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని సంవత్సరానికి నాలుగున్నర కోట్లకి లీజ్కి డబ్బు ఇచ్చేస్తే మీరేంటి మీరు అందరూ కూడా ఒక లూలు ఒక మాల్ కట్టచ్చు మనకు కూడా భూములు ఇస్తే అలాగా పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటు భూమిస్తే ఒక ఐదు వందల కోట్లు పెట్టి నువ్వు ఒక మా షాపింగ్ మాల్ కట్టలేమా మనం బ్యాంక్ కూడా కళ్ళకద్దుకొని ఇస్తాడు పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ల్యాండ్ ఇస్తే ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు బ్యాంక్ కళ్ళ మూసుకొని ఇస్తాడు ఇదే పూర్ టు రిచ్ అంటే ఇదేనా పీ ఫోర్ అంటే ఇదేనా పేదవాడిని సంపద సృష్టించడం అంటే ఇదేనా పేదవాడిని గొప్పవాడి చేస్తానన్నావా గొప్పవాడిని ఇంకా గొప్పవాడిని చేస్తానన్నావా ఇవన్నీ వీటి మీద దృష్టి పెట్టడం మానేసి పరిపాలన మీద దృష్టి పెట్టడం మానేసి ప్రభుత్వం తాలూకా పనితీరు మీద దృష్టి పెట్టడం మానేసి ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టడం మానేసి మా పార్టీ కార్పొరేట్లను ఎలా కొనాలి ఎలా బెదిరించాలి ఎలా భయపెట్టాలి ఎలా పోలీస్ వ్యవస్థను వాడుకోవాలి రేపు కానీ ఇంకా ఇటువంటివి కొనసాగితే పంతొమ్మిదో తారీఖు ఎన్నికలు ఇచ్చారు ఎస్ ప్రజాస్వామ్య ఆ ప్రాసెస్ జరుగుతుంది ఆ ప్రాసెస్కి ఏ రకంగా బలం ఉన్నటువంటి వారు ఏ ఎవరి బలం ఏంటో నిరూపించుకుంటాం దాని ప్రకారం ముందుకెళ్తుంది కానీ ఈ లోపు ఇటువంటి బెదిరింపులు భయపెట్టడాలు బ్లాక్ మెయిలింగ్లు పోలీస్ వ్యవస్థను వాడుకోవడం ఇలాంటివి చేస్తే మరింత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా రోడ్డెక్కాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అవసరమైతే ఏ పోలీస్ స్టేషన్లో అయితే ఈ పోలీస్ ఆఫీసర్స్ ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు అందరూ కాదు కొంతమంది మాత్రం చాలా ఇంకా బహుశా కాకి యూనిఫామ్ తీసేసి ఆ పచ్చ చొక్కాలు ఇచ్చేస్తే మన రామానాయుడు గారు వేస్తుంటారు పాలకొలు రామానాయుడు గారు పసుపు చొక్కా ఒకటి అలాంటి చొక్కాలు వేసుకొని తిరిగితే మంచిది అనేటువంటిది మా అభిప్రాయం సో ఇప్పటికన్నా ఇటువంటివి మానుకోండి ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొందాం మీకున్నటువంటి బలాన్ని మీరు నిరూపించుకోండి మాకున్నటువంటి బలాన్ని మేము నిరూపించుకుంటాం ఏం జరగాలన్నటువంటిది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది అంతే తప్ప దాంట్లో ఏ మాత్రం డివియేషన్ వచ్చినా సరే ఇంకా మరింత రోడ్ ఎక్కాల్సినటువంటి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం మరింత రోడ్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి తీసుకురావద్దనేటువంటిది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం దాని మీద ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చేది దాని మీద ఇప్పుడు సిపి ఇప్పుడు సిపి గారిని ఇప్పుడు కలెక్టర్ గారు కలిసి ఇచ్చాం రిప్రజెంటేషను ఇప్పుడు సీపీ గారిని కూడా ఒంటి గంటకు రమ్మన్నారు ఒంటి గంట సిపి గారిని కూడా కలుస్తున్నాం ఎవరైతే కన్సర్న్ పోలీస్ ఆఫీసరు ఏ స్టేషన్ నుంచి అయితే ఇచ్చారో వారందరినీ కూడా ఇందులో మెన్షన్ చేస్తూ రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం కలెక్టర్ గారికి ఇచ్చాం సిపి గారిని కూడా కలుస్తున్నాం అనేటువంటిది కలెక్టర్ గారు చెప్పాం ఎందుకంటే ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారు కాబట్టి ఈ నో కాన్ఫిడెన్స్ సంబంధించినటువంటిది కలెక్టర్ గారి నేతృత్వంలో జరుగుతుంది కాబట్టి ఆయనకి చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ఆ చెప్పాల్సినటువంటి విషయాలన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది అండ్ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్ చేస్తున్నటువంటి పోలీస్ కమిషనర్ ఉన్నారు కాబట్టి పోలీస్ కమిషనర్ గారు కూడా కలవడం జరుగుతుంది ఏదో అడుగుతున్నా చెప్పమ్మ ఎంతమంది కావాల్సినంతమంది ఉన్నారు మాకు ఎంతమంది కావాలో అంతమంది ఉన్నారు మీకు ఎందుకు నెంబర్స్ మాకు ఎంతమంది కావాలో అంతమంది ఉన్నారు మీకు ఎంతమంది కావాలి చెప్పు ఉన్నారు వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారు ఇప్పుడు మీరు ఎక్కడికో తీసుకెళ్తానని చెప్పారట మీ పార్టీ వాళ్ళని అక్కడ ఏం భూకంపం వచ్చేస్తుంది చెప్పకముందే భూకంపం వచ్చింది అక్కడికి మీరు అనగానే మీరు ఆ కూటమిలో భూకంపం వచ్చింది ఆ ఊరిలో భూకంపం వచ్చింది ఏమో మరి ఏ ఊరు అన్నారు ఆ ఊరు ఎక్కడ ఎక్కడొచ్చింది మన గుండెలో కూడా ఎక్కడికి వచ్చినా ఏది జరిగినా మా బలం మాకుంది మాకు మాకు నమ్మకం ఉంది అవిశ్వాస తీర్మానం వీగిపోతుంది అనేటువంటి నమ్మకం మాకుంది మాకు కావాల్సినటువంటి ఎంతమంది కావాలో అంతమంది ఉన్నారు ఉన్నారన్నటువంటి నమ్మకం మాకు ఉంది ఇవన్నీ వాళ్ళకి నమ్మకం ఉంటే ఈ బెదిరింపులు ఎందుకు చేస్తారు లాస్ట్ ఇప్పటికీ వెళ్ళారు కదా కొంతమంది చెప్తున్నాను కదా ఇష్టం ఉండి ప్రజాస్వామ్య బద్దంగా వెళ్ళిపోయి నైతిక విలువలు దేనికన్నాను రాజీనామా చేసి వెళ్ళాలి పార్టీ మారినప్పుడు సరే వెళ్ళలేదు వెళ్ళిపోయారు వెళ్ళిన వాళ్ళు కూడా మేమేం డిస్టర్బ్ చేయలేదే మా పార్టీ మీద గెలిచావు లేకపోతే మా పార్టీ గుర్తు మీద గెలిచావు నువ్వు ఎలా వెళ్ళిపోతున్నావు అని చెప్పి మేమేం లాక్ రాలేదు లేకపోతే మేమేమి బెదిరించలేదే ఎంత ఇస్తున్నారు ఎంత ఇస్తున్నారమ్మా సరే అంతనే ఇవ్వగలరు అల్దేరేమో బోల్డ్ అంత ఉందమ్మా ఇప్పుడు బోల్డ్ అంత మేము ఎవరికి ఇవ్వాల్సిన బాధ్యత లేదు మాకు అవసరం లేదు మా పార్టీ సరే మేము యాభై ఏడు మంది గెలిచాం ఇప్పుడు ఎంతమంది ఉన్నామో అంతమంది పార్టీ కోసం పార్టీ కమిటీగా నిలబడ్డారు ఒకరిద్దరు అంటారా ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు ఏ పరిస్థితిలో వెళ్ళిపోయారో అనేటువంటిది మనం చూసాం సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి వారు ప్రలోభాలు భయభ్రాంతులు చేయడం ప్రలోభాలు పెట్టడం బెదిరించడం బ్లాక్మెయిల్ చేయడం అన్ని అవకాశాలను వాళ్ళు వాడుకుంటున్నారు అధికారం ఉంది కాబట్టి సరే లెట్స్ వేటెన్సీ నైన్టీన్త్ వరకు చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం ఎస్ ఆబ్వియస్లీ మా పార్టీ ఏ స్టాండ్ అయితే తీసుకుందో ఆ స్టాండ్ మీద విప్ జారీ చేస్తాం ఎవరికి లేదులేండి మీరు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెళ్ళిన తర్వాత వెళ్ళినంత వరకు విలువ తెలీదు ఉన్నప్పుడు విలువ తెలీదు వెళ్ళిపోయిన తర్వాత విలువ తెలీదు అక్కడ అక్కడ విలువ ఏంటో అనేటువంటి చూస్తున్నాం వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళి అక్కడ ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నారు ఉన్న వాళ్ళేమో మాదిరి హ్యాపీగా ఉన్నారు వెళ్ళిపోయిన వాళ్ళు బాధ వెళ్ళిన తర్వాత జనరల్గా ఇప్పుడు నువ్వు ఒక కంపెనీలో చేస్తున్నావు ఆయన పని పనిచేస్తున్నాడు పది సంవత్సరాల నుంచి రేపు సపోజ్ పోనీ ఇరవై సంవత్సరాల నుంచి ఏబిఎన్ రా ఆంధ్రజ్యోతి పెట్టకముందు చేస్తున్నాడు అక్కడ ఆయన పుట్టినప్పుడే ఆయన ఆంధ్రజ్యోతి అని ఫిక్స్ అయిపోయాడు సో ఈ ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాడు రేపు సపోజ్ సాక్షికి మారాడు అనుకోండి లేకపోతే టీవీ నైన్కి మారాడు అనుకోండి మరి ఇరవై సంవత్సరాలు ఆంధ్రజ్యోతి ఎక్స్పీరియన్స్ పోదు కదా ఆ రోజు టీవీ నైన్లోనో లేకపోతే సాక్షిలోనో మొదటి రోజు అంటారు తప్ప ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అన్నారు కదా అప్పుడు కొత్త కదా అదే నాకు అర్థం అట్లా అడగాలి నువ్వు మీ ప్రశ్న నన్ను కాదు మొన్న ఎవరో ఒక పార్టీ వాళ్ళ పార్టీకి చెందినటువంటి నాకు మేము ఎవరిని అక్కడే తీసుకెళ్లాల్సినటువంటి పని లేదు కూటమిలో కూడా నిన్న మొన్న చూసాం ఎందుకంటే కూటమిలో మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి ఓ పార్టీకి చెందినటువంటి వ్యక్తేమో మా పార్టీ అధిష్టానం అంగీకారం లేకుండా కొంతమంది సంతకాలు పెట్టారని ఓ వ్యక్తి చెప్పినట్టుగా ఈరోజు పత్రికలు చూశాను వాళ్ళేమో ఇంకా అసలే ఇంకా అలు లేదు సూడు లేదు పేరు సోమలింగం అన్నట్టు మేరదే దిక్కు లేదు ఇప్పుడు డిప్యూటీ మేయర్లు గురించి మాట్లాడుకుంటున్నారు నాకేమీ తెలియదు వాళ్ళ సంగతి ఏదో ఉంటే నువ్వు చెప్పు నాకు మా సంగతి మాకు తెలిసి తప్ప మా అతవాళ్ళ సంగతి మాకు తెలియదు మా బలం మాకు ఉంది థ్యాంక్ యూ అమ్మా కొంతమంది అన్నా స్పెసిఫిక్ అలా ఎందుకు ఉంటారు అలా ఎందుకు ఉంటారు అలా ఉంటే బాగానే ఉండేది వాటికి ఆ రోజు ఎలా ఉండి ఉంటే ఆ రోజు ఉన్నట్టు ఈరోజు ఉంటే అదే కదా మేము కూడా బాధపడుతున్నాం ఈ రోజు ఈ ఈ రోజు పోలీస్ ఎలా ఉన్నారో ఆ రోజు మేము కూడా అలా చేయించి ఉంటాడు ఈ పరిస్థితి మాకు ఉండేది కాదని అనిపించేది ఆ రోజు ఏ రకంగా పరిస్థితులు ఉండే నామినేషన్ చంద్రబాబు నాయుడు పారిపోతుంది మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పు మేము ఎలక్షన్ మేము ఎలక్షన్ లో పోటీ చేయట్లేదు విరమించుకుంటున్నాం అని చెప్పి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో ఆయన వైదొలగాడు ఎలక్షన్స్ నుంచి అదే మరి ఏం చెప్తాం మరి అయితే